నా పేరు రమ్య గోవర్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నా లైఫ్ అంతా క్రిమినల్స్ ని పట్టుకుంటూనే గడిపాను ఎవరైనా తప్పు చేస్తే వదిలిపెట్టను కనికరం లేకుండా ఎంతో మందిని నేను కాల్చి చంపాను కానీ ఒక్కడిని కాల్చాల్సి వచ్చినప్పుడు చాలా ఆలోచించాను వాడి క్రిమినల్ అని తెలుసు అయినా ఎందుకో వాటిని చంపాలనిపించలేదు నా పోలీస్ మైండ్ వాడిని చంపమని చెప్తుంది కానీ నా మనసు వద్దంటుంది ట్రిగర్ నొక్క బుద్ధి కాలేదు గోవాలో నాకు ఒక క్రిమినల్ తగిలాడు బచ్చగాడు కొడితే పాతికేళ్ళు ఉండవు వాడి లవ్ స్టోరీ గురించి మీకు చెప్పాలి కారుతున్న ఈ రత్నం వెనక ఒక కథ ఉంది ఆ కథలో ప్రేమ ఉంది వాడికి అంటే భయం కానీ అమ్మాయి అంటే ప్రాణం చర్చ అంత ప్రాణం హిస్ నేమ్ ఇస్ వాస్కోడి వాస్కోడికామా కేసు మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంచి చూడరా నువ్వేంట్రైట్లా తయారయ్యో ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి అలాగే అలాంటి వాళ్ళతో తిరిగా పళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగం బుద్ధిగా పని మా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేల శాలరీ ఇస్తారు సార్ ఏం సరిపోతే సార్ అమ్మ నాన్న బెల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా రాదు అప్పుడు మీరు ఏం చేస్తారు జనాలే బాగా చేస్తారు ఇంకా నెలంతా మీరు తినే బిర్యానీకి టీలకి జాలని వాడాలా లేదా సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ ఉంది సార్ నేను ఇక్కడ ఉండి చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు బయట పెద్ద పెద్దవై వేస్తాను అంటే చాలా ఇష్టం రా అందుకే బతికిపోతున్నావు సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్ కి దండం పెడుతున్నా ఇప్పుడు మీరు నాకైనా ఫేవర్ చేయాలనుకుంటే అరవడీ షూట్ ఓపెన్ చేయండి దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో స్కీమ్ వస్తుంది చెప్పాల్సింది చెప్పా తర్వాత నీ కర్మ రే ఆ ఫోటో తీయడా ఫోటో సార్ జీవితం అంతే కష్టపడింది దీనికోసం నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ హక్స్ తీసుకెళ్ళ హలో సార్ సార్ మళ్ళీ కనబడ్డప్పుడు మారానని చెప్పు సైకిల్ బోని పద ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు వాడి క్లోజ్ ఫ్రెండ్ పేరు పోలీసులు ఏమంటారు తప్పైపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ చెయ్యమని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ పెద్ద సోల్ లెటర్ తెలుసా చూపించవే అరేయ్ లేగెట్ ఏంట ఇదొచ్చనగొంది ఆ జీరోస్ అన్నం అంతే ఉంటది ఓహో ఒరే ను బాగుంటల్రా బాగా సంపాదించాలి ఆ సంపదను మన వాళ్ళందరికి పంచాలి అంతేరా నెక్స్ట్ అండే నెక్స్ట్ సండే ను పంచస్తను ఫిక్స్ అంతే అవునా సూపర్ రా సూపర్ జీస్ తో మాట్లాడవా ఆ పద జీస్ కు मिलेंगे గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్ లో ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇజ్రాయలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు అంజనా వాగటూర్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు రండేలా నుంచి ప్లాన్ చేస్తున్నా మాన్ దిస్ ఇస్ మై డ్రీమ్ రా నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీన్ మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్ గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుకూడదు ఎస్పెషలీ నువ్వు ఇది చూపిస్తే నేను చూపిస్తా చూపిస్తాం క్యా తేరా తేరా తె క్యా కడతా తూ క్యా కడతా నేను డబ్బు కోసం ఏదైనా చేస్తా నేను కూడా కానీ కావాలా ఇస్తావా డెలివరీకి పది ఇస్తా టెన్ పర్సెంట్ చల్ కార్ నేను బైక్ మీద వస్తాను వీడి పేరే రోడ్రిగస్ టీనేజ్ లో ఉన్న ఇలాంటి కుర్రాల్ని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు కాలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడి కంట్రోల్లో ఉంటాయి ఏరియాకి వెళ్ళి మాల్ అమ్మ మన గుర్రోడిని అక్కడ కట్టేశారు వెళ్ళి వాడిని పట్టుకోరా వాడి పేరేంటి చికో చిక్కో అడియా చిక్కో సరే సరే ఐ ట్ మచ్ ఐ ట్ మచ్